ఓం శాంతి. ఈరోజు మార్చి పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, అన్ని స్థానాలలోనూ ఒకే అంశం పైన భాషణ నడిచే విధంగా విచారసాగర మథనం చేసి ఒకే టాపిక్ని తీయండి. అంటే ఒకే టాపిక్ విషయాన్ని తయారు చేయండి. ఇదే మీ ఐక్యత అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ పురుషార్థం చేస్తూ చేస్తూ పిల్లలైన మీరు పాస్ విత్ ఆనర్లుగా అవ్వగలుగుతారు? సమాధానం: కర్మ బంధనాల నుండి అతీతంగా అవ్వండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆత్మను సోదరుడిగా భావిస్తూ సోదర ఆత్మనే చూడండి. బాబా ద్వారా వినేటప్పుడు కూడా బాబాను భ్రుకుటిలో చూడండి. సోదర దృష్టితో ఆ స్నేహం మరియు సంబంధం పక్కా అయిపోతుంది. ఇదే కష్టమైన విషయం కూడా. దీని ద్వారానే మీరు పాస్ విత్ ఆనర్గా అవుతారు. ఉన్నత పదవిని పొందే పిల్లలు ఈ పురుషార్థాన్ని తప్పకుండా చేస్తారు అంటారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సంగమయుగ బ్రాహ్మణులమైన మేము దేవతల కన్నా కూడా ఉన్నతమైన వారం అనేటటువంటి నశ సదా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈశ్వరీయ సంతానం, మాస్టర్ జ్ఞాన సాగరులైనాం. ఈ సమయంలో మనలో అన్ని విశేషతలు కూడా నిండుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నశాలో ఉండాలి. రెండవ పాయింట్, బాబా ఏదైతే అర్థం చేయిస్తారో దానినే బుద్ధిలో ఉంచుకోవాలి. మిగిలిన వాటన్నింటినీ కూడా వింటూ వినకుండా, చూస్తూ కూడా చూడకుండా ఉండండి. చెడును వినకండి, చెడును చూడకండి అంటారు బాబా. ఈరోజు వరదానం, ఈశ్వరీయ సేవ ద్వారా వెరైటీ ఫలాన్ని ప్రాప్తి చేసుకునేవారు అధికారి ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ: సేవ చేసినట్లయితే ప్రతిఫలం లభిస్తుందని అంటారు. ఈశ్వరీయ జ్ఞానం ఇవ్వటమే ఈశ్వరీయ సేవ. ఎవరైతే ఈ సేవ చేస్తారో వారికి అతీంద్రియ సుఖము, శక్తుల సంతోషాల యొక్క వెరైటీ ఫలం అనేది లభిస్తుంది. బ్రాహ్మణులైన మీరు దీనికి అధికారులు కదా, అంటే ఆ ఫలాన్ని పొందేదానికి బ్రాహ్మణులైన మీరే అధికారులైనారు. ఎందుకంటే మీ పనే ఏంటి? ఈశ్వరీయ చదువును చదవటము మరియు చదివించటం. దీని ద్వారా ఈశ్వరుడికి చెందిన వారుగా తయారవుతారు. కావున ఇటువంటి ఈశ్వరీయ సేవను చేయటం ద్వారా ఈశ్వరీయ ఫలాన్ని పొందేందుకు అధికారిగా అయిపోయాము అనేటటువంటి ఈ నశాలో ఉండండి అంటున్నారు బాబా. స్లోగన్: తండ్రితో ఉంటూ కర్మ చేసినట్లయితే డబల్ లైట్గా ఉంటారు. మంచిది. ఓం శాంతి.